వర్షాలు చాలా గట్టిగా పడుతున్నాయి, అందరూ అప్రమత్తంగా, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా అండి.
తప్పకుండా సార్. Yeah, good.
Sir, ఇప్పుడు వైస్ వైసీపీ పార్టీ అండి, అది ఒక క్రిమినల్ నేర ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తుల్ని, వ్యవస్థల్ని ప్రోత్సహించే పార్టీ అని చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయిందండి. లిక్కర్ విషయం కావచ్చు, ఏ రకంగా అఫీషియల్గా ఫేక్ డిస్టిలరీస్ పెట్టి ఏ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండదు తీసుకొచ్చి ఏ రకంగా మాఫియా చేశారో మనం చూస్తున్నాం. అలాగే నేరాలు, హత్య చేసినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబుని ఇందాక మీరు ప్రస్తావించారు, సుబ్రహ్మణ్యాన్ని చంపేశాడు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని. ఆయన ఈ రోజు వరకు ఆయన పార్టీలో పెట్టుకున్నారు. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే రఫా రఫా అని నరికేస్తే టీడీపీ వాళ్ళని తప్పు ఏంటి అని చెప్పి అంటున్నారు. సో ఇటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే తప్పేంటి అంటారు. అలాగే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేస్తే తప్పేంటి అంటారు. సో ఈ రకమైనటువంటి నేర ప్రవృత్తిని ప్రోత్సహించే పార్టీ నాకు తెలిసి దేశంలో ఇంత బాహాటంగా, లోపాయకారిగా ప్రోత్సహిస్తే ప్రోత్సహిస్తారు కానీ ఇంత బాహాటంగా ఓపెన్ గా ప్రోత్సహించడమే కాకుండా వారికి ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తుల్ని పక్క పార్టీల్లో కూడా కోవర్టులుగా పంపిస్తున్న విషయం మనకి ఈరోజు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇందాక మీరు ఆడియో క్లిప్ రన్ చేశారు, అంతకుముందు మనం వాట్సాప్ చాట్స్ చూసాం. ఏ రకంగా నేర ప్రవృత్తి ఉన్నటువంటి వాళ్ళ నాయకుల్ని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి పంపించి కోవర్టులుగా వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిచే విధంగా ఒక క్రిమినల్ కాన్స్పిరసీ చేసే స్థాయికి కూడా ఎదిగిపోయారు. ఈ కోవర్ట్లు అంశం అండి గత కొన్ని మాసాలుగా నలుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అండి ఆ మధ్య వాళ్ళ పార్టీ మహానాడు, కడపలో జరిగిన మహానాడులో మే ఇరవై ఎనిమిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా వేదిక మీద చెప్పారు, పార్టీలో కోవర్ట్లు ఉన్నారు జాగ్రత్త అని. రకరకాల వ్యక్తులు పార్టీలో కోవర్ట్లుగా ఎంటర్ అయిపోయారు. ఎవరన్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు మాట్లాడుతూ కొంతమంది తన దగ్గర ఉంటూ కోవర్ట్లుగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇది నేరస్తులని చేసి చేసే కరికట్టు మాయ అన్నారు. సో ఇటువంటి కోవర్టులు ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కూడా అండి హత్య జరిగింది ఆ మధ్య ఒంగోలు అనుకుంటా, వెంకయ్య చౌదరి గారని, బహుశా సబ్జెక్టు కరెక్షన్, ఆయన చంపింది కూడా వైసీపీ పార్టీ నుంచి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు. ఇటువంటి వ్యక్తులు వైసీపీ నుంచి టీడీపీలోకి రావటం, ఆ టీడీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కనుక తప్పిపోతే తొలగించేస్తే తాముకు నామినేట్ పోస్టులు వస్తాయని చెప్పి చంపేయటం, ఇటువంటి ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరగటం, ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు దీనికి ఫాలో అప్. సో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీకే పరిమితం కాదండి ఇది. వైసీ వైసీపీ నుంచి బీజేపీకి ఉండొచ్చు, జనసేన కూడా ఉండొచ్చు ఇటువంటి కోవర్ట్లు. ఈ కోవర్టులతో మనం జాగ్రత్తగా ఉండకపోతే అండి పార్టీకి చెడ్డ పేరు.